Hi friends, welcome to our channel. ఈ మీమాంసాసుడు, ఈ చెత్త వెధవ ఉన్నాడు కదండి, వీడు నమ్మే వాళ్ళుంటే ఎన్ని చెప్తాడంటే ఎలన్ మస్క్ కూడా వీడి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాడని, డొనాల్డ్ ట్రంప్ కూడా వీడే సలహాలు ఇస్తున్నాడని కూడా చెప్పగల సమర్థుడు అనమాట. అంత చెత్త వెధవ వీడు. వీడి గురించి ఆల్రెడీ నిజాలన్నీ బయటకు వచ్చేసాయి, అందరికీ తెలిసిపోయింది అన్న సిగ్గు శరం ఏమాత్రం లేని చెత్తగాడు వీడు. వీడేం చెప్తున్నాడో ఒకసారి వినండి, మనం మాట్లాడదాం దీని గురించి.
తోని ఐదు నెలలు కష్టపడి ప్రాపర్టీస్ క్లియర్ చేసుకొని ఒక పెద్ద బ్యాంకులో లోన్ అప్రూవ్ చేసుకొని స్లాట్స్ కూడా బుక్ చేయడం జరిగింది.
విన్నారు కదా ఫ్రెండ్స్ ఏం చెప్తున్నాడు వీడు. ఐదు నెలలు కష్టపడి ఒక లోన్ అప్రూవ్ చేయించుకొని అసలు స్లాట్స్ కూడా బుక్ చేసుకున్నాడంట. ఏంటి, అందరికీ ఇన్వెస్టర్స్ అందరికీ డబ్బులు ఇచ్చేయడం కోసం. వీడు ఇలాంటివి మాటలు రెండు సంవత్సరాల నుంచి ఎంతమందికి చెప్తున్నాడో, రెండు సంవత్సరాలు కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ వాళ్ళకి two years, two thousand twenty one వాళ్ళకి four years, two thousand twenty two వాళ్ళకి త్రీ ఇయర్స్ నుంచి ఇట్లాగా ఎన్ని సంవత్సరాల నుంచి ఇంతమంది ఇన్వెస్టర్స్కి ఇన్ని స్టోరీస్ చెప్పుకుంటూ వీడు బతికేస్తున్నాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, వీడికి two thousand twenty three April టెన్త్కి ninety nine lakhs వచ్చాయి, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇది మాకు పెట్టాడు అనమాట. ఈ నైంటీ నైన్ ల్యాక్స్లో మరి ఎవరికి ఇన్వెస్టర్స్ ఎవరికి డబ్బులు ఇవ్వలేదు. ఈ డబ్బులన్నీ వీడు ఏం చేశాడో తెలియదు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది two thousand twenty three August సెవెంత్కి వీళ్ళ కొడుకుకి పేరుతోటి నైంటీ త్రీ ల్యాక్స్ లోన్ వచ్చింది అని చెప్పి ఇక్కడ చూడండి, పర్చేజర్ నేమ్ మొల్లా జశ్వంత్ అని ఉంది. వీడి పేరుతోటి నైంటీ త్రీ ల్యాక్స్ లోన్ వచ్చింది బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఇది అందరికి ఇన్వెస్టర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేసి ఈ డబ్బులు మీకే ఇస్తాను, ఈ డబ్బులు మీకే ఇస్తాను అని ఒక్కొక్కరికి ఇండివిజువల్గా చెప్పాడు. అందరికీ సేమ్ ఇదే ఫార్వర్డ్ చేశాడు. Ninety three lakhs two thousand twenty three ఆగస్టుకి వచ్చాయి వీడికి లోను. ఇది చూడండి friends, two thousand twenty three June twenty third, ఇది కూడా మొల్లా జశ్వంత్, ఇది నైంటీ ఎయిట్ ల్యాక్స్. ఇందాక లోను నైంటీ త్రీ ల్యాక్స్, ఇది నైంటీ ఎయిట్ ల్యాక్స్. ఫస్ట్ చూపించింది నైంటీ నైన్ ల్యాక్స్. ఇన్ని లోన్స్ వచ్చాయి. ఇంకా ఇప్పటికి ఇది థర్డ్ లోన్ కదా, నైంటీ ఎయిట్ ల్యాక్స్ ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోర్త్ లోను. ఇది కూడా two thousand twenty three June twenty థర్డ్కి. ఇది వాళ్ళ రిలేటివ్ పేరుతోటి తీసుకుంటున్నాము, ఇది సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ లోను అని చెప్పాడు. సో ఇప్పటికీ ninety nine lakhs, ninety three lakhs, ninety eight lakhs, sixty five lakhs ఇట్లాగా ఇన్ని లోన్స్ తీసుకున్నాను అని చెప్పేసి మాకు చెప్పాడు. ఇన్ని లోన్స్ తీసుకున్నా ఎవరికి ఇన్వెస్టర్స్కి ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ లోన్స్ అసలు వాడు తీసుకోలేదు, కానీ ఇట్లాగా వాడు క్రియేట్ చేసి అందరికీ ఇట్లా పంపిస్తూ టైం పాస్ చేస్తూ ఉంటాడనమాట. ఇలాంటి వేషాలు వేయడంలో వీడు నెంబర్ వన్.
వాడు ఇందాక చెప్పిన మాటలు బెయిల్ క్యాన్సిల్ అయ్యి పరారీలో ఉన్నప్పుడు చేసిన వీడియోలో వాడు అట్లా చెప్తున్నాడు. ఏంటి, నేను లోన్ తెచ్చేసి అందరికీ క్లియర్ చేద్దాం అనుకునే లోపు వీళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేసేసారు, నేను పరారీలో ఉన్నాను అని చెప్పుకుంటున్నాడు వాడు. అంటే నేనేదో వీళ్ళకి ఇచ్చేయాలి అనుకుంటే వీళ్ళే బెయిల్ క్యాన్సిల్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అన్నట్లుగా వీడు బిల్డప్ ఇస్తూ ఉంటాడు అనమాట. వాడు తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో చేశాడు, వాడికి ఏదో బెయిల్ వస్తుంది హైకోర్టులో అని చెప్పేసి. ఆ వీడియోలో వాడు ఏమంటున్నాడో వినండి ఫ్రెండ్స్.
కాంప్లైనెంట్స్ ఉన్నారో వాళ్ళు ఒకసారి మళ్ళీ విచక్షణతోని ఆలోచించండి. కాదు ఆపోజిట్గా పోతామంటే కంపల్సరీ మీకు ఐదు పదేళ్ళు ఇరవై ఏళ్ళు పడుతుంది. అది మీ కర్మ. నాకు ఎలాంటి ఉద్దేశం లేదు. నేను అన్ని బంధనాలు తెంపుకొని నా ప్రకృతి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఏం చెప్తున్నాడు, ఐదు పది ఇరవై సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరుగుతారు మీ కర్మ అని చెప్తున్నాడు. అంటే వాడికి హైకోర్టులో బెయిల్ వచ్చేస్తుంది అని అని చేసిన వీడియో అనమాట ఇది. అంటే వీడు బయటకు వచ్చేస్తున్నాను అంటే వీడి మాటలు ఇలా ఉంటాయి, మీరు కోర్టుల చుట్టూ తిరగండి నేను మీకు డబ్బులు ఇవ్వను అన్నట్లుగా మాట్లాడతాడు. లేదు పరారీలో ఉన్నానంటే ఇట్లా స్టోరీస్ చెప్తాడు, నేను ఇచ్చేద్దాం అనుకున్నాను అంటే. ఇప్పుడు వీడు బెయిల్ వచ్చేసి బయటకు వచ్చేసిన తర్వాత వీడికి లోన్లు రావా, వీడు అప్పుడు ఇవ్వడు అనమాట. వీడు చెప్తున్నది ఏంటి friends, two thousand twenty three సెప్టెంబర్లో మేము బాచుపల్లిలో కేసు పెట్టినప్పుడు అప్పుడు పోలీసులు వెళ్ళి పట్టుకొస్తే వీడిని అప్పుడేం చెప్పాడు, త్రీ మంత్స్లో ఇచ్చేస్తాను డబ్బులు అని చెప్పాడు. చెప్పి వెళ్ళిపోయాడు. అది పేపర్ మీద రాసి ఇవ్వు అని చెప్పి సిఐ గారు చెప్తే సాయంకాలం వచ్చి రాసిస్తాను అని చెప్పి ఇంకా జంప్, మళ్ళీ పరారీలోకి వెళ్ళిపోయాడు, మళ్ళీ రాలేదు. ఆ తర్వాత అప్పుడు వీడియో ఏం చేసి ఏం చెప్పాడు, నేను త్రీ మంత్స్లో అన్ని సెటిల్ చేసుకొని ప్రకృతిలో కలిసిపోతున్నాను అన్నాడు. సెటిల్ చేశాడా? చేయలేదు. జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు ఏం చెప్పాడు, నేను త్రీ మంత్స్లో అందరికీ సెటిల్ చేసేస్తున్నాను అని చెప్పి చెప్పాడు. అప్పుడు కానీ ఇప్పటి వరకు ఎవ్వరికీ డబ్బులు ఇవ్వలేదు. వాడు బయటకు వచ్చే లోపల ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడేమో ఏడ్చి అందరి కాళ్ళు మొక్కి వీడు వీడి పెళ్ళాము వీడి కొడుకు ఇన్వెస్టర్స్ అందరి కాళ్ళు పట్టుకొని మాకు బెయిల్ రానివ్వండి, మేము బెయిల్ మీద బయటకు వస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము అని చెప్పి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత వాడు మళ్ళీ వీడియోలు చేసి మళ్ళీ ట్రైనింగులు చేసి మళ్ళీ జనాన్ని మోసం చేస్తున్నాడు. కానీ ఇన్వెస్టర్స్కి మాత్రం డబ్బులు ఇవ్వడం లేదు. సేమ్ మళ్ళీ ఇప్పుడు బెయిల్ క్యాన్సిల్ అయిన తర్వాత ఏం చెప్తున్నాడు, నేను ఇద్దామనుకున్నాను అని. వాడు బయట ఉన్నప్పుడు ఇద్దామనుకోడు, ఇట్లాగా బెయిల్ క్యాన్సిల్ అయినప్పుడు, పరారీలో ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు ఇద్దామనుకుంటాడు, జస్ట్ అనుకుంటాడు అంతే, వాడు ఇవ్వడు. ఇవన్నమాట వాడు చెప్పే స్టోరీస్. అసలు ఒక రకం రెండు రకం కాదు ఫ్రెండ్స్, వీడికి ఎన్ని అంటే అన్ని వేషాలు ఉంటాయి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి వీడి దగ్గర వేషాలు. చూద్దాం, అన్నీ చూద్దాం. Thank you friends.